ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ వరకు ద్వాదశ రాశులు 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. తులారాశి వారి జాతకం గవ్వల శాస్త్రం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు కొన్ని ప్రాంతాలు, అలాగే lakota prashna shastram అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి తులారాశి వారి జ్యోతిష్యం విశేష యోగం ఎలా ఉందో, శుభయోగం ఎలా ఉందో, అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. తులారాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. పంచమహారదశ కూటమి పడ్డది వీరి జాతక బలానికి. ముఖ్యంగా 5వ సంఖ్య వీరికి చాలా శుభయోగమే కానివ్వండి, కానీ వీరి జాతకానికి చూడాలంటే పంచమహారదశలో కొన్ని చిక్కులు ఉన్నాయి కాబట్టి మాత్రం చాలా వరకు వీరికి పరీక్ష యోగం ఉంటుందండి. ఈ మాసం వీరికి ఈ పక్షం రోజులు 15 రోజులు మాత్రం పరీక్ష ఉంటుంది. ప్రతి పని ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఎంత ధనం వచ్చినా నిలకడ ఉండదండి. వీరికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం వీరికి గురు మహాదశ మాత్రం అనుకూలంగా లేదండి. కొన్ని చిక్కులు చికాకులు ఉన్నాయి. అలాగే రాహు మహాదశ మంచిగా ఉంది, అలాగే శని మహాదశ మంచిగా ఉంది, కేతు మహాదశ సరి సమాన యోగ బలం ఉన్నది. గవ్వలు పడ్డాయి. బుధ మహాదశ గవ్వలు పడ్డాయి. బుధ మహాదశ గవ్వలు పడ్డాయంటే ముఖ్యంగా తులారాశి వారు వ్యాపారం చేయలేరండి. ఒకవేళ చేస్తే మాత్రం పార్ట్నర్షిప్లా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారం చేసేవారు మాత్రం వారికి నమ్మకం ఉన్న వారితో మాత్రం వ్యాపారం మొదలుపెట్టడం మంచిది. కొన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి వీరికి, కొన్ని వ్యాపారాలు కలిసి రావండి. వీరు వ్యాపారం చేసే దాంట్లో మాత్రం కిరాణా షాప్, సూపర్ మార్కెట్ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుంది. హోటల్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. రెస్టారెంట్ రంగం కూడా కలిసి వస్తుంది. వీరికి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శని అంతర్దశ నడుస్తుంది కాబట్టి మాత్రం 37 సంవత్సరాలు దాటిన వారికండి, 37 నుంచి 56 సంవత్సరాలు ఉన్నవారికి కానీ మాత్రం ముఖ్యం గనుల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం మీరు జ్యోతిష్య తైల వ్యాపారం కావచ్చు, డీజిల్ పెట్రోల్ వ్యాపారం కావచ్చు, గ్యాస్ రంగం సంబంధించిన వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారు తూకం తూగినట్టే ఉంటారండి. ఎవ్వరు మీద పడకపోతే, ఏదైనా బరువు వేయకపోతే ఎక్కడ వరగరు. కానీ ఒక్కోసారి మాత్రం చెడు సైడు బరువు వేస్తే చెడు సైడు ఒరుగుతారు, మంచి సైడు బరువు వేస్తే మంచి సైడు ఒరుగుతారు. రెండు సరి సమాన యోగంలో పెడితే మాత్రం సరి సమానం తూకం కాడ తేడా ఏముండదండి. తులారాశి వారి కాడ ఏం తేడా ఉండదు. కానీ ఇతరులు వచ్చి వీరికి చెప్పుడు మాటల వలన మాత్రం దెబ్బతినే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు చెప్పినా కూడా వినే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఆలోచన శక్తి ఎక్కువ ఉంటుంది వీరి పేరు మీద. ఈ తులారాశి వారికి చిత్ర నక్షత్రం వారికి మాత్రం చిత్ర విచిత్రమైన ఆలోచన ఉంటుందండి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. స్త్రీల కాడ కావచ్చు, పిల్లల కాడ కావచ్చు, పెద్దల కాడ కావచ్చు, ఆచార్యుల కాడ కావచ్చు, అలాగే విద్యావేత్తలు కావచ్చు, చిత్ర విచిత్రమైన ఆలోచనలు ఉంటాయి. కానీ హాస్యగుణమే ఉంటుంది. కానీ సీరియస్ కానీ సీరియస్లోనే హాస్యగుణం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా స్వాతి నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి. చిత్రా నక్షత్రం వారికి ఇబ్బంది ఉన్నది. విశాఖ నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి మాత్రం అతి కష్టం మీద జరిగే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం తులారాశి వారి పేరు మీద. 3 గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ. గురు మహాదశ సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు, రాజకీయ కారకుడు. గురు మహాదశ మంచిగుంటే ఉచ్చస్థానం ఉంటుందండి. వీరు శత్రుస్థానంలో ఉన్న, మిత్రస్థానంలో ఉన్న, ఎక్కడున్నా, వీరు ఊరిలో ఉన్న స్థానబలం ఎక్కువ ఉంటారంటారండి చాలామందికి. అంటే మనం పుట్టిన ఊరు కావచ్చు, ఉండే ప్రాంతం కావచ్చు, స్థానబలం ఉంటుంది. కానీ వీరికి అలా కాదు. ఏ స్థానంలో అయినా సరే వారు ఉండే ఊరు కావచ్చు, ఏరే రాష్ట్రం కావచ్చు, ఏరే జిల్లా కావచ్చు, ఏరే దేశం కావచ్చు, ఎక్కడ పోయినా వీరికి పేరు ప్రఖ్యాతులు లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ఈ తులారాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అదృష్టయోగం అంతే ఉంది, ఇబ్బందులు కూడా అంతే ఉన్నాయండి. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నరదృష్టి అధికం ఉంటుంది. స్త్రీల నుంచి ఎంత మంచి ఫలితాలు ఉంటాయో స్త్రీల నుంచి అంత ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా భార్య కావచ్చు, ధర్మపత్ని కావచ్చు, అలాగే కన్న తల్లి కావచ్చు, పెంచిన తల్లి కావచ్చు, పిన తల్లి కావచ్చు, అత్తమ్మ కావచ్చు, అక్క కావచ్చు, వారి నుంచి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇబ్బందులు వచ్చే కూడా అవకాశాలు ఉన్నాయండి. అలాగే భూమి తగాదాలు ఉన్నవారు, అలాగే మాత్రం గృహ తగాదాలు ఉన్నవారు, పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా మంచిది వీరి జాతక బలానికి. గవ్వల శాస్త్ర ప్రకారం అయితే శుభయోగాలు ఉన్నాయి వీరి జాతకానికి. కానీ పేరు యోగ బలం ప్రకారం మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే మాత్రం నరదృష్టి చాలా విపరీతమైన పరిణామాలు ఎదురవుతాయండి. నరదృష్టికి నాపరాయ పగిలిపోతుందండి. నాపరాయ అంటే నాపరాయ కాదు, అసంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి మీదనే ఎఫెక్ట్ వచ్చిందండి, కొండ మీద. అసంటి కొండలే పగిలిపోయినాయి చెడు దృష్టి తగిలి. ఆ స్వామి కొండలే కాదు, చాలా కొండలు అంటే కొండలంటే పూర్తి కొండలు కాదండి, కొన్ని కొండ చర్యాలు. అసంటి నరదృష్టి చాలా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. రహస్య శత్రువులు ఉంటారు, రహస్య మిత్రులు ఉంటారు. మనకు తెలిసిన శత్రువులతో మిత్రులతో ఏదైనా చేయొచ్చు, కానీ రహస్యంగా ఉన్న శత్రువులతో మాత్రం ఎప్పటికైనా ఇబ్బంది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. కళాకారులకైతే మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, మీడియా రంగం వారు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సరిసమాన యోగా ఉంటుంది. రాజకీయ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు. వారికి ధనం విపరీతంగా ఖర్చు అయినా సరే మాత్రం పని మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు 8 గవ్వలు పడ్డాయి తులారాశి వారి పేరు మీద.
మూడవసారి గవ్వలేస్తే ఇంకా 5 గవ్వలు పడ్డాయండి. పంచమహారుషి గవ్వలు వదిలిపెట్టట్లేదు వీరి జాతక బలానికి. అంశ యోగ బలం భారీగా ఉంటుంది. కానీ మాత్రం అగ్నికారకుడు అగ్ని నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాయుకారకుడు మాత్రం వాయువు నుంచి లాభమయ్యే అవకాశం ఉంది. ఇంకా భూమాత భూదేవి నుంచి సహకారం అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆకాశం తండ్రితో సమానం, ఆకాశంతో కూడా సహకారం అయ్యే అవకాశం ఉన్నది. ముఖ్యంగా నేచర్స్ నుంచి వీరికి ఎంత మంచి ఫలితాలు ఉంటాయో అంత ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాతావరణ ప్రభావం ప్రకారం వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే ఎక్కువ ప్రయాణాలు చేసేవారు వాహనం మీద ప్రమాదాలు కాదు కానీ ఆకస్మికంగా వాహనానికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత గృహం రిపేర్ చేయటం కానీ లేదా అమ్మి ఏదేది కొనటం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం తిరుగు ఉండదు. వారు వేరే కాడ మారటం కానీ వేరే సంస్థలో మారటం కానీ గొప్ప స్థానం రావటం కానీ జరిగే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికైతే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు లభించే అవకాశం ఉన్నదండి. బోధన రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది వారి జాతక బలంలా. అలాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. మొత్తం గవ్వలు వీరి జాతక బలానికి చూడాలంటే 13 గవ్వలు పడ్డాయండి. 13వ సంఖ్య ఒక విశేష ఫలితం ఉంది. కొన్ని ప్రాంతాల్లో 13వ సంఖ్యకు మాత్రం మంచిది కాదంటారండి. కానీ 13వ సంఖ్య మంచిదే ఉంటుందండి. ఒక రకంగా లెక్క పెడితే ఒకటి గురు మహారదశ, ఒకటి మాత్రం సూర్య మహారదశ మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నీ కూడితే మాత్రం 1 3 4 అవుతుందండి. నలుగురు లేనిది ఏ పని జరగదు కాబట్టి వీరు ఏ పని చేసినా మాత్రం నలుగురితో చెప్పినా చెప్పకపోయినా మాత్రం నలుగురిని కలుపుకొని చేసుకోవడం చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. అది వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం కళ్యాణ విషయం కావచ్చు, గృహ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు. కొన్ని ఆపదలు, చిక్కులు, చికాకులు నలుగురితో పడరాని వాళ్ళైనా సరే కలుపుకొని చేస్తే మాత్రం వీరికి అనుకున్న పనులు సాధించే అవకాశాలు ఉన్నాయండి. నరదృష్టి అధికం ఉన్నది కాబట్టి లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం, అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని దర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. స్త్రీలు మాత్రం అమ్మవార్లకు పూజ చేయటం చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.